అంటే ఇప్పుడు what our experience has shown, చాలామంది ఇట్లా ట్రావెల్ చేస్తున్నప్పుడు, అంటే ఇప్పుడు మా నార్త్ జోన్ లిమిట్స్లో రైల్వే స్టేషన్ ఉంది అండ్ జూబ్లీ బస్ స్టాండ్ ఉంది. ఈ two main areas of public transportation ఉంది. సో ఎక్కడన్నా ఊరికి వెళ్తున్నప్పుడు వాళ్ళు టూ వీలర్ మీద వచ్చేసి ఇక్కడ రైల్వే స్టేషన్ అవుట్స్కర్ట్స్లో, railway station immediate outside gates అన్నా, లేదంటే జూబ్లీ బస్ స్టాండ్ గేట్స్ దగ్గరన, లేదంటే అక్కడ మెట్రో పార్కింగ్లో అన్నా అట్లా వదిలేసి వెళ్ళిపోతున్నారు. That can be for couple of days, అంటే ఫ్యూ డేస్ కోసం అన్నా, అప్పుడప్పుడు కొన్ని వీక్స్ కోసం కూడా వదిలేసి వెళ్ళిపోతున్నారు. What we have observed, వాళ్ళు రిటర్న్ వచ్చినప్పుడు ఇంకా ఉండదు. సో ఇట్లా ఈ ఈ బిహేవియర్ని క్రిమినల్స్ కూడా అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళు చూస్తారు, ఇట్లా ఈ పర్సన్ వస్తున్నాడు, ఇట్లా ఇట్లా పెట్టేసి వెళ్ళిపోతున్నాడు, ఒక ఫ్యూ ఫ్యూ డేస్ వరకు రాడు. So what we have found is పొద్దున్న పెట్టేసి ఈవినింగ్ వచ్చి తీసుకునే బైక్స్, వెహికల్స్ తక్కువ పోతాయి. కానీ ఇట్లాంటి విచ్ ఒక ఫ్యూ డేస్ కోసం అన్నా, ఓవర్ నైట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ కోసం అన్నా, అట్లాంటి వెహికల్స్ ఈజీ టార్గెట్ అయిపోతాయి. సో పబ్లిక్ ఇది జాగ్రత్త తీసుకోవాలి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా అబాండన్ చేయకూడదు వాళ్ళ వెహికల్ని. అది అబాండన్నే అనొచ్చు. ఇట్లా ప్రాపర్ పార్కింగ్ లాట్లో పెడితే it is okay. ఇట్లా రోడ్ మీద ఏదైనా రైల్వే స్టేషన్ బయట, బస్ స్టాండ్ బయట అట్లా పెట్టేసి వెళ్ళిపోతే it's easy target for theft.